హాయ్ అండి, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమునింద్రారెడ్డి అండి. మరి ఇక్కడ మనకు సంబంధించి వచనాలు అనే దాని గురించి కొద్ది సింపుల్గా మాట్లాడుకుందామండి, జస్ట్ ఇక్కడ టూ మినిట్స్లో. మరి ఇక్కడ వచనం అనే పదం ఎలా ఏర్పడింది సార్ ఇక్కడ అంటే, వచ్చ అనేటువంటి ధాతువు నుంచి వచనం అనే పదం ఏర్పడిందమ్మా. మరి ఈ వచనం ఇక్కడ వచ్చన్నాం, మరి వచ్చ అంటే అర్థం ఏంటి? చెప్పబడినది లేదా మాట్లాడబడినది. అంటే దాని అర్థం ఏంటి సార్ అంటే, ఏవైనా అంశాలు కానీ వస్తువులు కానీ అవి ఎన్ని ఉన్నాయి అనే దాని గురించి చెప్పబడేదాన్ని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే వచనము అని చెప్పుకుంటాం. మరి ఈ వచనాలు అనేవి తెలుగు ప్రకారం ఎన్ని రకాలు నాన్న అంటే నాలుగు రకాలండి. ఎన్ని రకాలండి? తెలుగు ప్రకారం నాలుగు రకాలు చెప్పుకుంటాం. మరి ఇక్కడ అదేవిధంగానే మరి సంస్కృతం ప్రకారం వచనాలు అనేవి ఎన్ని రకాలు ఉంటాయంటే మూడు రకాలు ఉంటాయమ్మా. ఒకటి ఏకవచనం, రెండు ద్వివచనం, మూడు బహువచనం. మరి ఏకవచనం అంటే ఏంటి? ఒకే వస్తువు గురించి తెలియజేసేదాన్ని ఏకవచనం అంటాం. మరి ద్వివచనం అంటే ఏంటి? రెండు వస్తువుల గురించి తెలియజేసేదాన్ని ద్వివచనం అంటాం. మరి బహువచనం అంటే ఏంటి? మూడు లేదా అంతకంటే ఎక్కువ వస్తువుల గురించి తెలియజేసే దాన్ని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే బహువచనం అంటాం. లేదా ఏమని చెప్పుకోవచ్చు, రెండు కంటే ఎక్కువ అంశాల గురించి తెలియజేసినా కూడా దాన్ని ఏమని చెప్పుకుంటాం నాన్న అక్కడ అంటే బహువచనం అని చెప్పుకుంటాం. ఏ భాష ప్రకారం? సంస్కృత భాష భాష ప్రకారం. మరి తెలుగు భాష ప్రకారం వచనాలు అనే మొత్తం ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఏమేమి ఉన్నాయి? ఏకవచనము, బహువచనము, నిత్య ఏకవచనము, నిత్య బహువచనము. మరి ఇక్కడ ఏకవచనం అన్నాం. మరి ఏకవచనం అంటే ఏంటి? ఒకే ఒక్క వస్తువు గురించి తెలియజేస్తే దాన్ని ఏమంటాం? ఏకవచనం అంటాం. మరి ఒకటి కంటే ఎక్కువ అంశాల గురించి తెలియజేస్తే దాన్ని ఏమని చెప్పుకుంటాం? బహువచనం అని చెప్పుకుంటాం. మరి ఎల్లప్పుడూ కూడా ఏకవచనంలో ఉంటే వాటిని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే నిత్య ఏకవచనాలు అని చెప్పుకుంటాం. మరి ఎల్లప్పుడూ కూడా బహువచనంలో ఉంటే వాటిని ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే నిత్య బహువచనాలు అని చెప్పడం అనేది జరుగుతుందండి. ఇది దానికి సంబంధించి. మరి అదేవిధంగానే నెక్స్ట్ వన్ పరిశీలించుకుంటే ఏకవచనం అన్నాం. మరి ఏమో ఏకవచనం అంటే ఏమని చెప్పుకున్నాము? ఒకే వస్తువు గురించి తెలియజేయాలని చెప్పుకున్నాం. మరి కుర్చీ, పుస్తకము, పెన్ను ఇవి ఒకే వస్తువు ఉన్నాయా, అంతకంటే ఎక్కువ ఉన్నాయా? కేవలం ఒక వస్తువు గురించి మాత్రమే కాబట్టి దాన్ని ఏమని చెప్పుకున్నాం? ఏకవచనం అన్నాం. మరి బహువచనం అని చెప్పుకున్నాం. బహువచనం అంటే ఏమని చెప్పుకున్నాం? ఒకటి కంటే ఎక్కువ అంశాల గురించి తెలియజేయాలి అని చెప్పుకున్నాం. మరి ఏమున్నాయి? కుర్చీలు, పుస్తకాలు, పెన్నులు అని చెప్పుకుంటాం నాన్న. సో క్లియర్ అండి. మరి ఈ ఏకవచన రూపాలు ఏముంటాయి? బహువచన రూపాలు ఉంటాయండి. సో ఏకవచన పదాలకు ఏముంటాయి నాన్న? మరి బహువచన రూపాలు ఉంటాయి. బహువచన పదాలకు ఏముంటాయి? ఏకవచన రూపాలు అనేవి ఉంటాయండి. సో ఇది వాటికి సంబంధించండి. మరి ఒకే వస్తువు అయితే ఏకవచనం, ఒకటి కంటే ఎక్కువైతే ఏమని చెప్పుకుంటాం? బహువచనము అని చెప్పుకుంటాం. మరి నెక్స్ట్ ఇక్కడ ఏమన్నా అంటే నిత్య ఏకవచనము అన్న పేరులోనే ఉంది. ఏమని? నిత్య ఏకవచనము. నిత్యము అంటే ఏమని చెప్పుకున్నాం? ఎల్లప్పుడూ. ఎల్లప్పుడూ ఎలా ఉండాలా? ఏకవచనంలో ఉండాలా. ఇలా ఎల్లప్పుడూ ఏకవచనంలో ఉంటే వాటిని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే నిత్య ఏకవచనము అని చెప్పుకుంటాం. ఎగ్జాంపుల్ ఏమని చెప్పుకుంటాం? తెలుపు, బంగారం, వరి, జొన్న, బియ్యం, గోధుమ, తెలుగు, ఆకాశం, ఇనుము, వెండి, రాగి, సజ్జ, బియ్యం, చింతపండు, ఇంగువ ఇలాంటివన్నీ కూడా ఏమవుతాయి? నిత్య ఏకవచనాలు అవుతాయి. మరి తెలుపు, బంగారం వీటికి ఏమన్నా ఉంటాయా? బహువచనాలు ఉంటాయా? తెలుపులు బంగారాలు అంటామా? సో చెప్పడం అనేది జరగదమ్మా. ఇవన్నీ ఏమవుతాయి? ఎల్లప్పుడూ ఏకవచనంలో ఉంటాయి. వీటికి ఏ రూపాలు ఉండవు సార్ అంటే బహువచన రూపాలు అనేవి ఉండవమ్మా. తర్వాత నెక్స్ట్ వన్ ఏమన్నాం? నిత్య బహువచనాలు అన్నాం. మరి నిత్య బహువచనాలు ఏమొస్తున్నాయి? నిత్యము కూడా అంటే ఎల్లప్పుడూ ఎలా ఉండాలా? బహువచనంలో ఉండాలా. ఇలా ఎల్లప్పుడూ బహువచనంలో ఉంటే వాటిని ఇక్కడ ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే నిత్య బహువచనాలు అని చెప్పుకుంటామమ్మా.
మరి ఏమేమి ఉన్నాయమ్మా ఇక్కడ అంటే జొన్నలు, గోధుమలు, రాగులు, కందులు, పెసలు, మినుములు, అందరూ, అచ్చన్నగాయలు, కోతి కొమ్మచ్చులు, దాగిడి మూతలు, కప్పగంతులు, కుప్పిగంతులు, సరిబేసులు, వంగుదూగులాట, ఇవన్నీ కూడా ఇక్కడ ఏమవుతాయి నాన్న అంటే నిత్య బహువచనాలు అనేవి అవుతాయండి. సో ఇక్కడ ఏకవచనం, అదేవిధంగానే బహువచనం, నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు అని చెప్పుకోవడం జరుగుతుందండి. ఇది వాటికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ముఖ్యమైన అంశాలండి.